Hi sir, మీ పేరు సార్?
hi, నరసింహారెడ్డి గోరంట్ల.
సార్, ఈ 5 సంవత్సరాలు ఈ పరిపాలన ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు?
సార్, ఈయన సీనియరు, ఎక్స్పర్టెడ్, బాగుంటుందని మేము కోరుకుంటున్నాం, బాగుండాలని కోరుకుంటున్నాం.
సార్, నారా లోకేష్ గారిని పప్పు అన్నారు, ఇప్పుడు నిప్పయ్యారంటారా?
పప్పు అనేది అది ఎప్పుడో మాట, ఇప్పుడైతే పప్పు కాదు కదా, అది నిరూపించుకున్నాడు, నిప్పని నిరూపించుకున్నాడు.
పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వమన్నారు, ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నారుగా, దాని మీద మీ అభిప్రాయం?
మాది డిప్యూటీ సీఎం అయినాడు కదా ఇప్పుడు.
జగన్ గారు ఎందుకు ఓడిపోయారు సార్?
జగన్ గారు ఆయనకు ఎక్స్పీరియన్స్ లేనిది ఒకటి, తెలియనితనం ఒకటి, తర్వాత మొండిపట్టు ఒకటి, ఆయన నెగ్లిజెన్స్ డిగ్నిటీ మెయింటైన్ చేసి ఓడిపోయినాడు.
సార్, జగన్ గారు ప్యాలెస్ వైరల్ అవుతుంది కదా వైజాగ్లో, దాని గురించి మీ అభిప్రాయం?
Government property government hand over చేసుకుంటుంది అంతే, ఆయనదేం కాదు కదా అది. ఆయన ఊరికి అనవసరం కట్టుకొని అంతా చేసినాడు, అప్పులు చేసి అదే 6,000 కోట్లు 7,000 కోట్లు అప్పు చేయకపోయింటే కన్నా అప్పు అయ్యిండేది కాదు. ఆయన పనిమాల పనులు చేసేదాంట్లో ఆయన నెంబర్ 1.
జగన్ గారి పరిపాలన, బాబు గారి పరిపాలన తేడా సార్?
ఈయన సీనియర్ కాబట్టి ఆచితూచి స్టెప్ వేస్తాడు. ఇంకా కొన్నాళ్ళు ఆర్థిక మాన్యం రాకోకుండా చూసుకుంటాడు ఈయన. ఆయన ఉంటే తొందరగా ఆర్థిక మాన్యం వచ్చేది, మనం కూడా శ్రీలంక మాదిరి అయిపోయిండే వాళ్ళు. ఈయన ఎక్స్పర్టెడ్ కాబట్టి, ఎక్స్పీరియన్స్ కాబట్టి కొన్ని దినాలు ఈయన ఉన్న నాళ్ళు, చంద్రబాబు నాయుడు ఉన్న నాళ్ళు అయితే మన ఆంధ్రప్రదేశ్లో పర్వాలేదు. ఈయన ఎస్పెషలీ నెక్స్ట్ సీఎం అయ్యేట్లా వేరే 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 వ్యక్తి సీఎం అయ్యేట్లా ఉండలేడు, అయినా ఇంత చేసేట్లా ఉండలేడు. ఉండే ఏపీలో ఉండే రాజకీయ నాయకులు కురువృద్ధుడు, వృద్ధండు అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పచ్చు.
Thank you sir.
Okay okay.